తిరుపతిలో సాంప్రదాయ పాఠశాల ఒకటి ఉంది. ఆ పాఠశాలకు కూడా 2 కోట్ల ఆర్థిక సహాయం అందించడానికి కూడా బోర్డు నిర్ణయం తీసుకుంది. వారి ప్రపోజల్ ఏదైతే ఉందో అది ఆ ప్రపోజల్ని అంగీకరించడం జరిగింది. తర్వాత ఇప్పుడు మనము తిరుమలలో ఎన్నో అంటే రెస్టారెంట్, మనకి ప్రైవేట్ రెస్టారెంట్స్ ఉన్నాయి. అలాగే మనం అన్నప్రసాదాలు ఇస్తూ ఉంటాము. అలాగే మన అన్నదానం కాంప్లెక్స్ ఉంది. ఇక్కడ అంతా కూడా ఆహార పదార్థాలని మనం ఇస్తూ ఉంటాము. కానీ ఇవన్నీ కూడా మనం జనరల్ నాలెడ్జ్తో ఏదో హైజీనిక్గా ఉందా లేదా అని చూసుకోవడమే కానీ ఒక టెక్నికల్లీ కాంపిటెంట్ డిపార్ట్మెంట్ ఇక్కడ లేదు. ఇంతమందికి ఫుడ్ సప్లై చేస్తున్నట్టు 1,00,000 మందికి లేదా హైజీన్ పరంగా ఇబ్బంది లేకుండా చేయాలనే ఉద్దేశంతో ఈ ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ కూడా ప్రారంభించాలనేది కూడా ఈరోజు మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది కూడా త్వరలో కూడా వాళ్ళందరినీ భర్తీ చేసి ఈ ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ని కూడా దాన్ని ప్రారంభించడం జరుగుతుంది. తర్వాత ఆఖరిగా నవీ ముంబైలో స్వామివారి ఆలయం 10 ఎకరాల్లో ఒకటి నిర్మాణం జరుగుతుంది. అలాగే దాని పక్కన 3.5 ఎకర్స్, 3.5 ఎకరాల్లో పద్మావతి అమ్మవారి ఆలయానికి అక్కడ సిడ్కో, అంటే అది నవీ ముంబైలో ఒక గవర్నమెంట్ ఆర్గనైజేషన్ సిడ్కో వారి నుంచి ఒక లెటర్ వచ్చింది. మేము 20 కోట్లు లీజు ధరతో మీకు ఆ భూమిని ఇస్తామని చెప్పేసి మాకు లెటర్ పంపించారు. దీన్ని బోర్డులో చర్చించిన తర్వాత దీన్ని గతంలో అయితే దాన్ని తక్కువ ధరకు తీసుకున్నాం కాబట్టి దీన్ని తగ్గించాలి అనేది ఒక రిక్వెస్ట్ పంపిద్దాము. ఆ తగ్గించడం ద్వారా ఆ భూమిని మనము టీటీడీ తరఫున టీటీడీకి తీసుకుని, టీటీడీ ఆధ్వర్యంలో తీసుకుని అక్కడ మనకి అమ్మవారి ఆలయాన్ని కట్టితే బాగుంటుందనే ఉద్దేశంతో ఈరోజు నిర్ణయం చేయడం జరిగింది. తర్వాత ముఖ్యమంత్రి గారి ద్వారా కూడా మహారాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఇది మనము ఒక విజ్ఞప్తిని కూడా పంపించడం జరుగుతుంది. అలాగే క్యూ కాంప్లెక్స్లో ఉన్న వాళ్ళు, క్యూ లైన్లో వేచి ఉన్న వాళ్ళు అంటే వీకెండ్స్లో చాలామంది వస్తారు. ఒక్కొక్కసారి 4 కిలోమీటర్లు కూడా క్యూ ఉంటుంది. కానీ ప్రస్తుతం తక్కువ టాయిలెట్లు ఉన్నాయి. ఈ టాయిలెట్లు సరిపో.